హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం ఒక కప్పు చేస్తున్నా అండి. దీనిలో కావాల్సినవి ఒక చిప్ప కొబ్బరి అండి, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, కొంచెం సాల్టు. చేసేటప్పుడు కొలతలు చూపిస్తానండి. ఇది పంచదార, ఇది ఒక పాల ప్యాకెట్, దీనికి కావాల్సినవి అండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇదిగో ఈ కప్పుతో కప్పు తీసుకున్నానండి సగ్గుబియ్యం. ఇవి ఒక గంట నానబెడతా. ఒక గంట నానబెట్టుకోవాలండి. గంట నానిన తర్వాత చూపిస్తాను నేను మీకు మళ్ళీ. 1 అవర్ అయిపోయిందండి నానబెట్టుకొని. దీన్ని ఇప్పుడు దీంట్లో కట్టుకుంటున్నా, వాటర్ అన్నీ పోయేలాగా ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక కప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు 3 కప్పులు వాటర్ తీసుకుంటున్నానండి. వేస్తున్నా. నెయ్యి ఎత్తే ఈ సగ్గుబియ్యం వేసిన తర్వాత అంటుకోకుండా ఉండటానికి ఇవన్నీ చేశాను, సన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఇవి కూడా కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం వేయించాలి, వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను కొలిసి పెట్టాను కదండి వాటర్, ఇది సరిపోకపోతే మళ్ళీ కొంచెం పోసుకోవచ్చు. దీన్ని కరెక్ట్గా ఇంతే కొలత ఉండాలి అని లేదు, కొంచెం చిక్కబడిందంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అందులో దోరగా వేయించుకోవాలి, చక్కగా ఉడుకుతాయి. వేపించా కదండి కొబ్బరి ముక్కలు, దీనిలోనే జీడిపప్పు వేసాను. స్టవ్ బంద్ చేసుకోండి. ఇది చక్కగా వేగినాయండి అన్నీ. దీనిలో పాలు పోసి ఇట్లా కూడా అర్థం కాకుండా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటే ఇదిగో చూడండి, ఇట్లా పాలు పోసుకున్నప్పుడు బయట లేకుండా ఉండాలి. అదిగండి శుభ్రంగా ఉడికింది చూడండి. ఇట్లా కూడా చూసుకోవచ్చండి, ఇది ఒక ట్రిప్ అండి. ఈ వేడి చేసినప్పుడు వేడి తగ్గుతుందండి. వేడి తగ్గాలి అంటే పాలు పోసుకోకుండా డైరెక్ట్గా ఇట్లా తాగేసేయాలి. కొంచెం షుగర్ వేసుకొని లైట్గా పాలు పోసుకోకుండా తాగితే వేడి తగ్గుతుంది.
ఇదిగండి, ఇవి కాసిన పాలండి. ఇవి పచ్చి కదండి, కాగబెట్టిన పాలు. ఇవి అయితే ఉడికిపోయింది, అయిపోయింది. ఇది ఉడికింది, ఇదిగండి ఉడికింది. ఇప్పుడు దీంట్లో పాలు పోస్తున్నా. పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం పొంగొచ్చినట్టు ఉడికితే చాలు. ఆల్రెడీ మనం కాగబెట్టిన పాలు కదండి, ఇది చాలండి. ఇప్పుడు ఇందాక సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నా కదండి, షుగర్ కూడా ఒక కప్పు తీసుకుంటున్నా. యాలకుల పొడి అండి, సాల్ట్ కూడా దించిన తర్వాత వేసానండి. సాల్ట్ ఎంత చిటికెడు. బయట లేకుండా ఇదిగండి, వేడి వేడి సగ్గుబియ్యం రెడీ అయినాయండి. చూసారు కదా ఎట్లా చేశాను. అయితే వేడి చేసినప్పుడు చేసుకుంటే చాలా బాగా పనిచేస్తాయండి. ఇందాక చెప్పాను పాలు లేకుండా తాగాలి, అప్పుడు బాగా పనిచేస్తాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. భవి, ఇప్పుడు ఇది తాగావంటే ఇందాక నువ్వు కడుపులో నొప్పి వస్తుంది అన్నావు కదా, అది తగ్గుతుంది. మోషన్స్ అవుతున్నాయి అని చెప్పావా, అది తగ్గుతుంది. అది మొత్తం తాగావంటే కడుపు నొప్పి తగ్గిద్ది, మోషన్స్ తగ్గుతాయి. శుభ్రంగా తాగు, బాగుంది.